ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మెరుగైన విద్యాబోధనతో పాటు నాణ్యమైన ఆహారం అందించాలని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సూచించారు. పాలకోడేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ఆకస్మికంగా తనిఖీ చేశారు. మధ్యాహ్న భోజనాన్ని స్వయంగా రుచి చూసి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా నాగరాణి మాట్లాడుతూ 10వ తరగతిలో 100% ఉత్తీర్ణ సాధించాలన్నారు. సబ్జెక్టు బాగా నేర్చుకుంటే భవిష్యత్తులో మంచి ఉపయోగం ఉంటుందని విద్యార్థులకు ఆమె సూచించారు. మధ్యాహ్న భోజనం పథకం బోర్డులను పరిశీలించి మెనూ ప్రకారం భోజనాలు విద్యార్థులకు అందించాలన్నారు. ప్రస్తుతం వర్షాకాలం సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశాలున్నందున పిల్లలు ఆరోగ్య అలవాట్లను పాటించాలని సూచించారు. భోజనం ముందు తర్వాత చేతులను శుభ్రపరచుకోవాలని తెలిపారు. మెనూ ప్రకారం వంటలు తయారు చేశారా లేదా అని పరిశీలించడమే కాకుండా వడ్డించిన పదార్థాలను నిశితంగా పరిశీలించారు. విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. రోజువారీ తయారు చేసే వంటల గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులందరూ పాఠశాలలో తప్పక మధ్యాహ్న భోజనం చేయాలని తెలిపారు. గుడ్డు, చిక్కీ, రాగి జావ తప్పకుండా తీసుకోవాలని విద్యార్థులకు సూచించారు. పరిశుభ్రమైన నీటితో వంటలు చేయాలని, త్రాగునీరు కలుషితం కాకుండా చూడాలని ఆదేశించారు. వర్షాకాలం కనుక వంట దగ్గర, వడ్డించే దగ్గర, భోజనం చేసే ప్రదేశం పరిశుభ్రంగా ఉండాలని ఉపాధ్యాయులకు సూచించారు. ఉపాధ్యాయుడు పి మహేష్ బాబును ఆదేశించారు. అనంతరం విద్యార్థులతో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాఠశాలను సందర్శించిన సందర్భంలో విద్యాశాఖ అసిస్టెంట్ డైరెక్టర్ సత్యనారాయణ, మధ్యాహ్న భోజనం జిల్లా కోఆర్డినేటర్లు కె కృష్ణారావు, జి చిన్నయ్య, మండల విద్యాశాఖ అధికారి పి నాగరాజు, ఉప విద్యాశాఖ అధికారి ఎన్ శ్రీనివాస్, భీమవరం ఎంఈఓ 2 సిఆర్పీలు అన్నపూర్ణ, వెంకటేశ్వరరావు తదితరులున్నారు.
కంటిన్యూషన్ కదా? కాదు.
కంటిన్యూషన్ ఉంది. ఇది 24 మేడం. 24 నుంచి నెక్స్ట్ 25 వచ్చింది. ఇది డయాగ్నోసిస్ మేడం. విలేజ్, డయాగ్నోసిస్, వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళు ఇచ్చిన ట్యాబ్లెట్స్.
ఏమేమి వస్తుంది డయాగ్నోసిస్?
మెయిన్ రెగ్యులర్స్ కోసం.
ఇది
Bleeding time, clotting time.
ఇది కూడా చేస్తారా?
ఇది
విఆర్ఎల్ is
లేదు, కాదు మేడం.